అందరికీ నమస్కారం ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ ఆడియన్సెస్ అందరికీ మమ్మల్ని జాయిన్ అయినందుకు థ్యాంక్ యూ సో మచ్ జాక్ ట్రైలర్ ఇప్పుడే లాంచ్ అయింది మీ అందరికీ నచ్చిందా నచ్చిందని అనుకుంటున్నాను జాక్ సినిమా ఇది మోర్ అబౌట్ ఆర్ లైఫ్స్ ఫేసింగ్ ద వరల్డ్ జాక్ అనే క్యారెక్టర్ అది ఉందో అది మీరు వెనకాల తిరిగి ఆయన ఎక్స్ప్రెషన్ చూడవలసిందిగా కోరుకుంటున్నాం మేము యా జాక్ అనే క్యారెక్టర్ ఏదైతుందో అది అందరు లైఫ్లో ఎప్పుడో ఒకసారి మనం ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాం ఇస్ వాట్ ఐ ఫీల్ సారీ సో మనం ఎప్పుడో ఒకసారి ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటామో చాలా ఫన్గా దెర్ ఇస్ యాక్షన్ దెర్ ఇస్ డ్రామా చాలా ఎంటర్టైనింగ్గా ఎక్సైటింగ్గా త్రూ అవుట్ ద సినిమా ఉంటుంది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ మనం చూడొచ్చు అది తొందరలోనే మీరు అందరూ ఏప్రిల్ టెన్త్కి థియేటర్స్లో చూడొచ్చు అండ్ ఎస్ ఈ సినిమాకి వర్క్ చేసే ఛాన్స్ నాకు వచ్చినందుకు నేను చాలా చాలా గ్రేట్ఫుల్ అండ్ హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఎందుకంటే ఈ సినిమాలో చాలా మంచి అండ్ గ్రేట్ యాక్టర్స్తో వర్క్ చేసే ఛాన్స్ నాకు వచ్చింది మంచి ఎక్స్పీరియన్స్ నాకు వచ్చింది ఐమ్ వెరీ వెరీ గ్రేట్ఫుల్ ఫర్ దిస్ ఆపర్చునిటీ అండ్ ప్రసాద్ సార్ అండ్ బాపీ సార్ థ్యాంక్ యూ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంత బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ని నా లైఫ్లో మీరు నాకు జాక్ ద్వారా ఇచ్చినందుకు అండ్ విజయ్ సార్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమాకి మీరు డిఓపిగా చేసినందుకు చాలా రియలిస్టిక్గా బ్యూటిఫుల్ విజువల్స్ మీరు మాకు స్క్రీన్ పైన ఇచ్చినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ భాస్కర్ సార్ యు ఆర్ ద స్వీటెస్ట్ పర్సన్ దట్ ఐ మెత్ సార్ సో సార్ థ్యాంక్ యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మీ డైరెక్షన్లో వర్క్ చేసే ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు వైట్ స్కేల్లో చూస్తే మాలాంటి యాక్టర్స్కి మీతో వర్క్ చేయడం అనేది చాలా ఒక ఒక లాగా ఉంటుంది సార్ చిన్నప్పటి నుంచి మీ మూవీస్ చూస్తూ మీ మూవీస్లో ఉన్న సాంగ్స్ పైన మేము వైబ్ అవుతూ సార్ నేను ఆల్రెడీ సతాయిస్తున్నారులే మీరు సో అదే సినిమాలు చూస్తూ మీ సినిమాలో సాంగ్స్కి మేము వైబ్ అయ్యే దగ్గర నుండి టుడే నేను మీ సినిమాలో పాట అవ్వడం మీ సినిమాలో సాంగ్స్లో పాట అవ్వడం చాలా చాలా హ్యాపీగా ఉంది సార్ నాకు ఇది ఒక ఎక్స్పీరియన్సే కాకుండా ఫర్ మీ దిస్ ఇస్ ఆల్సో అ జర్నీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ కమింగ్ టు అర్ స్టార్ బాయ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ సో సపోర్టివ్ అండ్ బీయింగ్ ద స్వీటెస్ట్ సెట్ సెట్లో మీరు వచ్చేటప్పుడు యూ గెట్ దట్ ఎనర్జీ అండ్ వైబ్ విత్ యూ అది చాలా ఎక్సైటింగ్గా ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది నాకు అండ్ దర్ ఇస్ సో మచ్ టు లర్న్ ఫ్రమ్ హిమ్ యాజ్ అన్ యాక్టర్ యా అండ్ యాక్ నేను పర్సనలీ బీయింగ్ దేర్ ఆన్ ద సెట్ హీస్ డెడికేషన్ హీజ్ డ్రైవ్ టు ద క్యారెక్టర్ ఆర్ టు ద ప్యాషన్ నేను ఎవ్రీ ఫ్రేమ్లో చూస్తుండే నేను అది నాకు చాలా యూనో చాలా మోటివేషన్గా చాలా ఎక్సైటింగ్ అనిపిస్తుండే నాకు ఎవ్రీ డే చాలా మంచిగా అనిపిస్తుండే ఐ హ్యాడ్ ద బెస్ట్ ఎక్స్పీరియన్స్ వర్కింగ్ విత్ ద గ్రేట్ యాక్టర్స్ అండ్ ఎస్ ఇప్పటి నాకు చాలా సపోర్ట్ అండ్ లవ్ వచ్చింది ఏప్రిల్ టెన్త్ తర్వాత కూడా నాకు మా సినిమాకి అంతే లవ్ అంతే సపోర్ట్ మీరు ఇస్తారని నమ్ముతున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఏప్రిల్ టెన్త్ రోజు జాక్ థియేటర్స్లోకి వచ్చేస్తుంది ఎస్ థ్యాంక్ యూ